అమ్మానాన్నలు తమ పెళ్లైన కూతురు ఇంట్లో భోజనం చేస్తే ఆ రోజు 3 దానాలు ఇవ్వకపోతే జన్మజన్మలపాటు ఏడ్చి ఏడ్చి చచ్చిపోవాల్సి వస్తుంది. ప్రియమైన తమ్ముల్లారా, చాలా మందికి తెలియదు, కూతురు పెళ్లి తర్వాత తల్లిదండ్రులు ఆమె ఇంట్లో తినే భోజనం సాధారణ అన్నం కాదు. అది భావోద్వేగాలతో నిండిన, ఆధ్యాత్మికంగా కట్టుబడిన, కర్మలతో ముడిపడిన పవిత్రమైన ఆహారం. కూతురు ఇల్లు ఇక తనది కాదు, అది ఆమె భర్త గృహం. అక్కడ ప్రతి గింజ, ప్రతి ముద్ద ఆ పురుషుడి కర్మలతో, భాగ్యంతో, గృహస్థ జీవిత శక్తితో నిండి ఉంటుంది. అందుకే శాస్త్రాలు గట్టిగా చెప్తున్నాయి, తల్లిదండ్రులు కూతురు ఇంట్లో భోజనం చేసిన తర్వాత 3 పవిత్ర దానాలు తప్పక చేయాలి. ఎందుకంటే కూతురు ఇంట్లో తిన్న అన్నం పరగృహ అన్నం. దాన్ని శుద్ధి చేయకుండా మింగితే పుణ్యం రాదు, బదులుగా జీవితంలో సూక్ష్మంగా దురదృష్టం ద్వారాలు తెరుచుకుంటాయి. ఇది ఒక్కసారిగా కనిపించదు, కాని నెమ్మదిగా ఇంట్లో గొడవలు, మనసు నొప్పులు, ఆర్థిక ఇబ్బందులు ఇలా రూపం మార్చుకుని వస్తుంది. మన ఋషులు ఈ దోషాన్ని తొలగించడానికి 3 దానాల మార్గం చూపారు. కాని ఈ రోజుల్లో దీన్ని అందరూ అంధవిశ్వాసం అని తోసేస్తున్నారు. మా కూతురు ఇంట్లో తింటున్నాం, ఇందులో తప్పు ఏంటి అని అడుగుతారు. కాని ధర్మ మర్మం తెలిసిన వాళ్లకి అర్థమవుతుంది, తినడం పాపం కాదు, కాని ఆ తర్వాత 3 దానాలు చేయకపోతే అది అపూర్ణకర్మ. తల్లిదండ్రులు కూతురు ఇంట్లో అన్నం తిన్న క్షణం ఆ ఇల్లు వాళ్ల భాగ్యాన్ని కూడా పట్టుకుంటుంది. వాళ్లు పుణ్యకర్మలతో ఆశీర్వాదం ఇవ్వకపోతే ఆ అన్నమే తర్వాత ఆ ఇంట్లో కలహాలు, రోగాలు, దురదృష్టం కారణమవుతుంది. అందుకే ప్రాచీన గ్రంథాల్లో స్పష్టంగా రాసి ఉంది, కూతురు గృహంలో అన్నం తిన్న తర్వాత దానం చేయకపోతే ఆ అన్నం పితృణం అవుతుంది. ఇలాంటి దానాలు మాత్రమే కర్మబంధాల్ని విడదీస్తాయి. ఈ 3 దానాలు ధార్మికం మాత్రమే కాదు, జీవితాన్ని సమతుల్యంగా ఉంచే మార్గం. వీటిని అర్థం చేసుకున్న తల్లిదండ్రుల ఇంట్లో ఎప్పుడూ దారిద్ర్యం రాదు. వీటిని నిర్లక్ష్యం చేసిన వాళ్లు ఎన్ని జన్మలైనా అన్నం రుణం తీర్చుకోవాల్సి వస్తుంది. ఈరోజు మీకు ఆ 3 దానాలు ఏంటో, ఎందుకు ఇవ్వాలో, ఇవ్వకపోతే ఏమవుతుందో ఒక హృదయ విదారక కథ ద్వారా చెప్తాను. ఇది కేవలం కథ కాదు, ఒక గట్టి హెచ్చరిక, మన ధర్మగ్రంథాల్లో దాగిన సందేశం. దయచేసి దీన్ని మనోరంజనగా వినొద్దు, ఆత్మతో ఆలోచించండి. ఈ ఒక్క కథ మీ జీవిత దిశనే మార్చేయవచ్చు, మీ కుటుంబ భాగ్యాన్ని మార్చేయవచ్చు, మీ వచ్చే తరాన్ని మార్చేయవచ్చు.
కాని ఒక్కమాట గరుడ పురాణంలో స్పష్టంగా ఉంది. ఏ కథనైనా మధ్యలో వదిలేస్తే అది పాపమవుతుంది. అధూర కథ మనసులో సందేహాలు, భ్రమలు పెంచుతుంది. అందుకే నా వినయపూర్వక విజ్ఞప్తి, ఈ కథని చివరి వరకు తప్పక వినండి. ఇది కేవలం కథ కాదు, మీ కర్మల అద్దం. ఒక్క మాట, ఒక్క సంఘటన మీ జీవితాన్ని మార్చేయవచ్చు, మీ పాపాల్ని కడిగేయవచ్చు, మీ చీకటి నుంచి బయట పడేయవచ్చు. మీరు నిజమైన సనాతనులైతే ఇలాంటి సందేశాల్ని మీ దగ్గర ఆపేసుకోకండి, ఎక్కువ మందికి పంచండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ భైరవ టాక్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనసు ప్రశాంతంగా పెట్టుకుని శ్రద్ధగా విందాం. కూతురు ఇంట్లో భోజనం చేసిన తర్వాత తల్లిదండ్రులు ఇవ్వాల్సిన 3 దానాలు ఏంటి? ఎప్పటి కథనో. గంగాపూర్ అనే చిన్న గ్రామం. అక్కడ దయా అనే సాధారణ రైతువాడు ఉండేవాడు. అతని వయసు ముసలి తండ్రితో కలిసి ఇద్దరే. చిన్నప్పుడే దయాకి తల్లి చనిపోయింది. తండ్రి రెండో పెళ్లి చేసుకోలేదు. సవతి తల్లి అసలు తల్లి లాంటి ప్రేమ ఇస్తుందా అని భయపడ్డాడు. పేదవాడు కాబట్టి పెళ్లి ధనికుల పని అనుకుని ఒంటరిగా దయాని పెంచాడు. సమయం గడిచింది. దయా పెద్దవాడయ్యాడు. ముసలి తండ్రికి ఒక్కడే బెంగ. కొడుకు చేతిలో చూల ఆడకుండా ఇంట్లో కోడలు వస్తే బాగుండు అని ఆశపడ్డాడు. ఒకరోజు సరియా గ్రామంలోని బంధువు నగినా ఇంటికి వెళ్లాడు. నగినాకి లాలి అనే అమ్మాయి చాలా మంచి పడతి. నీ కూతుర్ని నా కొడుకు దయాకి ఇస్తావా అని మొకరిల్లాడు. కాని నగినా నిరాకరించాడు. నీ కొడుకు చాలా బోళ్ళు, నా కూతురు అతనితో జత కుదరదు అని కన్నా కొడుకుని తిట్టినట్టు తిట్టాడు. తండ్రి గుండెలు బద్దలైంది. ఇంటికి తిరిగి వస్తూ దారిలో భారీ వర్షం. ఎటు చూసినా చెట్టు కూడా లేదు. పూర్తిగా తడిసిపోయి ఇంటికి చేరుకున్నాడు. దయా బాబు హాలత్ చూసి ఏడ్చేశాడు. బాబా, వర్షం కురుస్తుంటే ఆగ ఉండాల్సింది. కోడలు అంటూ మీ ఆరోగ్యం పాడు చేసుకున్నారు అని గద్దించాడు. వర్షంలో తడిసినందుకు తండ్రికి జ్వరం. దయా వైద్యుడి దగ్గరకి పరుగు. వైద్యుడు ముందునుంచి కోపంగా ఉండేవాడు. పేదవాళ్లు జ్వరం వచ్చిందంటే దవడ ఎత్తుకుని వస్తారు, కాని పైసా ఎప్పుడూ ఇవ్వరు అని తిట్టాడు. దయా కళ్లల్లో నీళ్లతో, వైద్యరాజు, ఈసారి నా బాబుని బతికించండి, దేవుడు సాక్షి, మీ డబ్బులు తిరిగి ఇస్తాను అని ఏడ్చాడు. మర్నాడు జ్వరం మళ్లీ వచ్చింది. ఇంట్లో డబ్బులు లేవు. ఉన్న కొంచెం ధాన్యం అమ్మి వైద్యుడికి ఇచ్చాడు. కాని ఏమీ పని కాలేదు. తండ్రి రోజురోజుకీ బక్క చిక్కిపోతున్నాడు. దయా రాత్రింబవళ్లు కూలి పనిచేసి తండ్రి చికిత్స చేయించాడు. ఇద్దరి కడుపు నింపాడు.
అప్పటికే సరియా గ్రామంలో నగినా తన కూతురు లాలిని దయా పక్కింటి కాళీచరంకి ఇచ్చేశాడు. ఆ వార్త తండ్రికి తగిలింది. కోడలు కళ్లల్లో కనబడకుండానే ఆ బాధలోనే ప్రాణాలు విడిచాడు. దయా ఒంటరయ్యాడు. తండ్రి కోడలు తెచ్చుకోలేకపోయే బాధతోనే ఈ లోకం విడిచాడు. గ్రామంలో శివదేని అనే దారుణమైన సాహుకారుడు గ్రామంలో అందరినీ అప్పుల్లో ముంచెత్తాడు. దయా తండ్రి ఎప్పుడూ చెప్పేవాడు, బాబూ, ఆ సాహుకారుడి నీడ కూడా తొక్కొద్దు. ఆ నీడ మనిషిని బానిస చేస్తుంది అని. తండ్రి చనిపోయిన వార్త వినగానే శివదేని దయా ఇంటికి వచ్చి నటించాడు. నీ తండ్రి నాకు 100 బంగారు నాణేలు అప్పు తీసుకున్నాడు. నీ భూమి ఇప్పుడు నాది అని బూటకం పెట్టాడు. దయా ఏడుస్తూ, సాహుకార్గారు, నా తండ్రి మీ నీడ తొక్కనని ప్రమాణం చేశాడు. నేను ఎప్పుడూ అతనితోనే ఉన్నాను. ఎప్పుడూ మీ దగ్గరకి రాలేదు అన్నాడు. సాహుకారుడు నవ్వాడు. నీ తండ్రి నా కలలో వచ్చి అప్పు తీసుకున్నాడు. నా సాక్షి రామ్దీన్ ఉన్నాడు అన్నాడు. రామ్దీన్ ముందుకొచ్చి లొల్లి చేశాడు. అవును మాలిక్, నేను కళ్లారా చూశాను. దయాభూమి ఇప్పుడు మీదే. సాయంత్రానికి పంచాయతీ పెట్టారు. గ్రామస్తులంతా భయపడ్డారు. ఎవరూ దయా పక్షం మాట్లాడలేదు. మరుసటిరోజు దయా పండిన పంటమీద సాహుకారుడు ఆక్రమించాడు. గ్రామస్తులకి ఆదేశం, ఈ ద్రోహి దయాకి ఎవరూ సహాయం చేయొద్దు, మాట్లాడొద్దు అని. దయాకి పని కూడా దొరకలేదు. సాహుకారుడు భావించాడు దయా వచ్చి కాళ్ళు పట్టుకుంటాడని. కాని దయా రెండో గ్రామంలో పని వెతుక్కుంటూ వెళ్లాడు. ఏమీ దొరక్కపోవడంతో ఒక చెట్టు కింద కూర్చుని ఏడ్చాడు. అప్పుడే ఒక భిక్షగాడు వచ్చాడు. బాబూ, నాకు ఏదైనా ఇవ్వరా? 3 రోజులనుంచి ఆకలితో ఉన్నా అన్నాడు. దయా కళ్ల నీళ్లతో, బాబా, నా దగ్గర కూడా ఏమీ లేదు. నేను కూడా రాత్రినుంచి ఏమీ తినలేదు. ఇప్పుడు ఆశ కూడా కనిపించడం లేదు అన్నాడు. భిక్షగాడు నవ్వాడు. నేను ముసలివాణ్ణి. నాకు ఇక ఏమీ కాదు. కాని నువ్వు యువకుడివి. దేవుడు నీకు బలమిచ్చాడు. కూలి దొరక్కపోతే సొంత పని మొదలెట్టు. ఈ భూమిమీద గౌరవంగా బతకడానికి 100 దారులున్నాయి అన్నాడు. దయా, నాకు వ్యవసాయం తప్ప ఏమీ తెలియదు బాబా అన్నాడు. భిక్షగాడు, అయితే వ్యవసాయం ఏమైంది? దయా పూర్తి కథ చెప్పాడు. భిక్షగాడు ఆలోచించి, ఒక గొడ్డలికొను. అడవికి వెళ్ళి కట్టెలు నరుకు. చౌకీపూర్ మార్కెట్లో అమ్ము. ధనవంతుడివి కాలేవు. కాని ఆకలితో ఉండవు అన్నాడు. దయా, గొడ్డలి కొనే డబ్బు కూడా లేదు బాబా.
భిక్షగాడు తన బట్టలోంచి వెండి నాణెం తీసి, ఇదిగో, ఇది తీసుకో, మళ్ళీ కలిసినప్పుడు ఇవ్వు అన్నాడు. దయా ఏడుస్తూ, మీరే ఆకలితో ఉంటే నాకెందుకిస్తున్నారు? భిక్షగాడు నవ్వాడు. నేను 3 రోజులనుంచి ఆకలితో ఉన్నా అంటేనే జనం జాలిపడతారు. నిజం చెప్తే ఎవరూ ఇవ్వరు. కబీర్ బాబా అన్నాడు కదా, సత్యం చెప్తే చావు గొడవ, అబద్ధం లోకంలో రాజు. బతకడానికి కొన్ని అబద్ధాలు చెప్పాల్సిందే బాబూ అని దయా పాదాలకు మోకరిల్లాడు. దయా ఆ నాణెం తీసుకుని మార్కెట్కి వెళ్లి గొడ్డలి కొన్నాడు. కొంచెం తిన్నాడు. సాయంత్రం అడవికి వెళ్లి కట్టెలు నరికాడు. మార్కెట్ చేరేసరికి జనం ఎక్కువమంది వెళ్లిపోయారు. ఇప్పుడు కూడా ఆకలితోనే పడుకోవాలేమో అని భయపడ్డాడు. అప్పుడే ఇద్దరు వ్యాపారులు వచ్చి ఒక్క నాణెంలోనే కట్టెలు కొనేశారు. దయా ఆకాశం వైపు చూసి, ధన్యవాదాలు ప్రభూ, నా ఆకలి తీర్చావు అన్నాడు. మొదట హోటల్లో బాగా తిన్నాడు. కొంచెం ధాన్యం కొన్నాడు. ఇంటికి వచ్చాడు. భిక్షగాడు బాబా గురించి ఆలోచిస్తూ, ఆయన చేసిన ఉపకారానికి నాణెం ఇవ్వడం సరిపోదు, ఆయన్ని ఇంటికి తీసుకొచ్చి సేవ చేయాలి అని నిశ్చయించాడు. మరుసటి రోజునుంచి రోజూ అడవికి వెళ్లి కట్టెలు నరికి అమ్మసాగాడు. భిక్షగాడు బాబాని వెతుక్కుంటూ ఉండేవాడు. ఒక నెల గడిచినా కనిపించలేదు. కాని దయా జీవితం కొంచెం కుదుటపడింది. సాహుకారుడికి ఇది కంటగింపుగా ఉంది. ఈ దయా ఇప్పుడు స్వతంత్రంగా బతుకుతున్నాడు. ఇతను గ్రామస్తులకి దారి చూపిస్తే నా ఆధిపత్యం పోతుంది అని భయపడ్డాడు. సాహుకారుడు రామ్దీన్ని పిలిచి, రాత్రి దయా ఇంటికి నిప్పుపెట్టు, అతను భయపడి మన దగ్గరకి వస్తాడు అని ఆదేశించాడు. రామ్దీన్ ఇద్దరు గూండాల్ని పిలిచాడు. వాళ్లకి 100 బంగారు నాణెలు ఇస్తానన్నాడు. కాని రామ్దీన్ భార్య ఆ సంభాషణ అంతా వినేసింది. ఎవరినైనా బతికించి కాల్చడం పాపం. సాహుకారుడు డబ్బు ఇవ్వడు, మీరు రండి అని గూండాల్ని హెచ్చరించింది. గూండాలు వెనక్కి తిరిగారు. రామ్దీన్ భార్యని తిట్టి సాహుకారుడి దగ్గరికి వెళ్లాడు. గూండాలు రాలేదు స్వామీ అన్నాడు. సాహుకారుడు, అయితే మనమే చేద్దాం అన్నాడు. ఇద్దరు రాత్రి దయా ఇంటికి వెళ్లారు. అగ్గపెట్టే ముందరే ఆ భిక్షగాడు బాబా మళ్ళీ వచ్చాడు. సాహుకార్గారు, ఏదైనా తినిపించండి, 2 రోజులనుంచి ఆకలితో ఉన్నా అన్నాడు. సాహుకారుడు కోపంగా, అర్ధరాత్రి భిక్షమాగుతున్నావా? నువ్వు దొంగవా?
భిక్షగాడు ప్రశాంతంగా, నేను దొంగనా అంటావా? మీరిద్దరే దయా ఇంటికి నిప్పు పెట్టేందుకు వచ్చారు కదా. కానీ రామ్దీన్, నీ ఇల్లు ఇప్పుడే రగులుతోంది. నీ కొడుకు చివరి శ్వాస విడుస్తున్నాడు. ఇంటికి పరుగెత్తు. రామ్దీన్ భయంతో ఇంటికి పరుగు. సాహుకారుడు ఒంటరైపోయి పారిపోయాడు. భిక్షగాడు ఒక్కసారిగా అదృశ్యుడయ్యాడు. రామ్దీన్ ఇంటికి చేరుకున్నప్పటికీ నలుగురో కొడుకు చనిపోయాడు. భార్య ఏడుస్తూ, నీ ఈ చెడు కర్మల వల్లనే నా పిల్లలు చస్తున్నారు. నువ్వే వాళ్లని చంపావు అని కేకలు పెట్టింది. సాహుకారుడు ఇంటికి వచ్చేసరికి కుక్కలు కరిచి గాయాలు చేశాయి. భార్య ఏడుస్తూ, నువ్వు రాత్రి దొంగతనానికి వెళ్ళావా? నా గౌరవం ఏమైంది అని అరిచింది. రామ్దీన్ భార్య కూడా ప్రాణాలు విడిచింది. ఇద్దరి ఇళ్లలో ఏడ్పుల సునామీ. మరుసటి రోజు సాహుకారుడి కూతురు అంజలి దయాని చూడాలని బయటకు వచ్చింది. దయా గోశాల దగ్గరకి వెళ్తుంటే ఆ అద్భుత ఆవు మనుషుల్లా మాట్లాడింది. నువ్వు సాహుకారుడి కూతురు అంజలి కదా అని అడిగింది. అంజలి ఆశ్చర్యంతో, నువ్వు మాట్లాడుతున్నావా? ఆవు, నేను దేవీ శక్తితో వచ్చాను. నీ తండ్రి ఎలా గ్రామస్తుల భూములు లాగేసుకున్నాడో అంతా చెప్పింది. అంజలి గుండెలు బద్దలైంది. గోమాతా, నేను ఏం చేయాలి అని అడిగింది. ఆవు చెవిలో ఏదో చెప్పింది. అంజలి ఇంటికి వచ్చి తండ్రితో, నాన్నా, నాకు ఇప్పుడే పెళ్లి కావాలి అంది. సాహుకారుడు, ఏం మాట్లాడుతున్నావు బంగారం? అంజలి, నాకు రాత్రి కలలో దయాతో పెళ్లి జరిగింది. నీవు కూడా కలలు చూసి గ్రామస్తుల భూములు లాగేసుకున్నావు కదా. నా కల కూడా నిజమే అన్నది. సాహుకారుడు షాక్. అది కేవలం బూటకం బంగారం. అంజలి, అయితే నాది కూడా బూటకం. నాకు దయాతోనే పెళ్లి కావాలి. అప్పుడే భిక్షగాడు బాబా మళ్ళీ వచ్చాడు. ఒక్కసారిగా తేజోమయ సాధువుగా మారి, సాహుకార్, నీ కూతురు చెప్పిందే నీ భాగ్యం. ఒప్పుకో, లేకపోతే నాశనం అని గర్జించాడు. సాహుకారుడు భయంతో వణుకుతూ, సరే బంగారం, నీకు దయాతో పెళ్లి చేస్తాను అన్నాడు. పెళ్లి జరిగింది. అంజలి గ్రామస్తులందరికీ భూములు తిరిగి ఇచ్చేసింది. దయాంజలి ఆనందంగా బతకసాగారు. ఒకప్పుడు దయాని బోళ్ళు అని తిరస్కరించిన లాలి ఇప్పుడు దయా ఇంటి గోశాలలో గడ్డి తెచ్చే కూలి పనిచేస్తోంది. నగిన వచ్చి దయా ఐశ్వర్యం చూసి ఏడ్చాడు.
సోనాని ఇనుము అనుకుని వదిలేసా, ఇప్పుడు ఆ సోనే మెరుస్తోంది అని పశ్చాత్తాపపడ్డాడు. ఇప్పుడు ఆ 3 దానాలు. మొదటి దానం అన్నదానం. కూతురు ఇంట్లో భోజనం చేసిన రోజు ఇంటికి వచ్చిన వెంటనే కొంచెం అన్నం, అరటి, బియ్యం, గోధుమ పక్కన పెట్టి ఆ రోజు గోశాలలో గోమాతకో, ఆకలితో ఉన్నవాడికో దేవాలయంలో ఇవ్వండి. ఇది మీ కూతురు ఇంట్లో అన్నం ఎప్పుడూ లోటు రాకుండా చేస్తుంది. రెండవ దానం వస్త్రదానం. ఒక కొత్త గుడ్డ, సారీ, ధోవతి, షర్ట్ కొని ఎవరైనా పేదవాడికి ఇవ్వండి. ఇది మీ కూతురు గౌరవాన్ని, సౌభాగ్యాన్ని ఎప్పటికీ కాపాడుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిత్యముంటుంది. మూడవ దానం ధర్మదానం. దేవాలయంలో దీపం పెట్టండి. బ్రాహ్మణులకు భోజనం పెట్టండి. హోమం చేయించండి. ఇది మీ కూతురు జీవితంలో రాబోయే ఏ సంకటాన్నైనా తొలగస్తుంది. ఆధ్యాత్మిక కవచంలాంటిది. ఈ 3 దానాలు చేస్తూ మనసులో ఇలా అనుకోండి: ప్రభూ, నా కూతురు ఇంట్లో తిన్న అన్నానికి ప్రతిగా ఈ దానాలు ఆమె సౌభాగ్యం, సంతోషం, సమృద్ధికి అర్పిస్తున్నాను. ఈ మాట హృదయపూర్వకంగా వస్తే దేవుడే ఆ దానాన్ని స్వీకరిస్తాడు. ఇవాల్టినుంచి మీ కూతురు ఇంటికి వెళ్తే 3 చిన్న సంచులు సిద్ధంగా పెట్టుకోండి. ఒకటి అన్నం, ఒకటి గుడ్డ, ఒకటి మీ శుద్ధ హృదయం. ఇవి మీ కూతురి జీవితాన్ని సుఖం, గౌరవం, దైవకృపతో నింపేస్తాయి. ఓం శాంతి శాంతి శాంతిన్హ.